సినిమా మాత్రం నాకు చాలా మోటివేట్ చేసింది ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ అబ్బాయిస్ మనం జనరల్గా చిల్గా ఉంటాము కానీ ఎంత మోటివేషన్ ఇచ్చిందంటే లైక్ నేను ఒక జాబ్ చేసే అబ్బాయినే బట్ రియలీ ఇన్స్పైర్డ్ అయ్యాను స్టోరీ మాత్రం స్టోరీ లైన్ చాలా బాగుంది ద ఫస్ట్ సినిమా స్టార్ట్ అయిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కొంచెం స్లో ఉన్నా కూడా అక్కడ నుంచి వన్స్ స్టోరీ మనకి పికప్ అయిన తర్వాత సినిమా మాత్రం ఎగ్దాం సూపర్ ఇంటర్ లెవెల్ ఇంటర్వెల్లో అయితే చాలా బాగుంది ఎస్పెషల్లీ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సూపర్ ఉంది ఐ సజెస్ట్ ఎవ్రీ ఫ్యామిలీ మెంబర్స్ ఎస్పెషల్లీ యూత్ మిడిల్ క్లాస్ అబ్బాయిలు అయితే పక్కాగా చూడాలి దే విల్ డే దే విల్ గెట్ డెఫినెట్లీ మోటివేటెడ్ విత్ దిస్ ఫిలిం ఇచ్చారు మనం పేరెంట్స్ని ఎందుకు చూడాలి మనకు ఆస్తులేం రాలేదు కదా అని రోజు యూత్ ఇలా ఆలోచిస్తుంది దానికి డిఫరెంట్గా తనకు తాను కష్టపడి లాస్ట్ లాస్ట్లో కూడా ఒక డైలాగ్ ఉంటుంది క్లైమాక్స్లో అదృష్టం నీకు కలిసి వచ్చింది కాబట్టి నువ్వు కోట్లు సంపాదించావు అది అందరికీ కలిసి రాదు కదా అంటాడు అందుకని మొత్తం తన ఆస్తంతా తన కి రాసి మళ్ళీ జీరో నుంచి తను స్టార్ట్ అవ్వడానికి ట్రై చేస్తాడు హీరో అది మాత్రం ఎక్సలెంట్ గా తీసారు క్లైమాక్స్ అయితే సూపర్ అండి ఈ రోజు చూడాల్సిన కంపల్సరీ మస్ట్ మూవీ అండి ఒక తండ్రికి గౌరవించినటువంటి కొడుకు ఎంత పైకి వస్తాడు అయితే ఉద్యోగం చేసే వాళ్ళంతిలీజ్ చేయాలని కాదు యాక్చువల్ గా ఉద్యోగం ఉద్యోగం చేయాలి దేని ధర్మం దానిదే చాలా ధర్మం పరంగా చాలా బాగా తీశాడు చాలా బాగా చూశాడు ఎంత బాగా అంటే కుర్రాడు తండ్రి అంటే గౌరవించాడు ఈ రోజుల్లో కూడా చదివేంత వరకు తను అలాగే తండ్రిని పెట్టుకున్నాడు లాస్ట్ సీన్ ఏంటంటే సమాజ్ దగ్గరికి వెళ్ళి

అబ్బాయి స్టార్టింగ్ నుంచి హీరో హీరో బ్యాక్గ్రౌండ్ స్కోర్ టైటిల్ టైటిల్ ఆఫ్ ద మూవీ సోలో బాయ్ అని అయితే ఏదైతే ఉందో అబ్బాయి ఒక్కడే అన్ని సాధిస్తాడు లైఫ్లో అది చాలా ఇంపార్టెంట్ అంటే అంత ఇంప్రెస్ అంతే శ్రీరామ్ వేణు ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత ఎక్కడో స్క్రీన్ ప్లే మిస్ అయిందని అనిపించింది నాకు ఫస్ట్ హాఫ్ అయితే ఎంసీఏ పార్ట్ టూ చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది సెకండ్ హాఫ్ కొంచెం ఎంగేజింగ్ అనిపించింది బట్ ఎక్కడో స్క్రీన్ ప్లే అయితే మిస్ అయింది నితిన్కి స్టోరీ సెలెక్షన్ తెలుస్తలేదు పాపం ఆయన తీసుకున్న డైరెక్టర్స్ అలా చేస్తున్నారో తెలియదు కానీ ఒక మళ్ళీ ఒక యావరేజ్ ఫిలం అయితే వచ్చింది సింపుల్గా చెప్పాలంటే ఎంసీలో మనం చూస్తాం కదా ఒక వదినకి మరదకి ఎలాగైతే అయితే కాంప్లికేషన్స్ వస్తే బిల్లన్ వల్ల సేవ్ చేస్తాడో సేమ్ అదే ప్యాటర్న్లో ఈ సినిమా ఉంటుంది కాకపోతే ఇక్కడ కొంచెం అడిషనల్ ఏంటంటే ఒక విజ్ విలేజ్ బ్యాక్డ్రాప్ తీసుకొచ్చి సెకండ్ హాఫ్లో కొంచెం ఎంగేజింగ్గా కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ బాగున్నాయి బీజం బాగుంది బట్ కాకపోతే ఇంకొంచెం ఎక్కడో క్లైమాక్స్ కానీ ప్రీ క్లైమాక్స్ కానీ ఎమోషన్స్ కానీ అంత ఇంపాక్ట్ అయితే చూపెట్టలేదు జనరల్ ఆడియన్స్కి అయితే ఒక ఓకే ఓకే టు వాచ్ మూవీ లాగా అనిపిస్తుంది బట్ అంత దిల్ రాజు చెప్పినట్టయితే అంత ఇంప్రెసివ్గా కానీ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కానీ విజువల్ వండర్ కానీ వావ్ మూ దిల్ రాజు గారు ఏం చెప్పారంటే సెకండ్ హాఫ్ లో ఒక ఫోర్ ఫైవ్ వావ్ మూమెంట్స్ ఉంటాయని అన్నారు నాకు ఒకటే ఒకటి అనిపించింది సెకండ్ హాఫ్ లో ఒక అగ్నిది సీన్ ఉంటుంది అదొకటి తప్ప మిగతాదంతా సినిమా నాకు రొటీన్గానే గా అనిపించింది బట్ ఫ్యామిలీ అయితే చూడవచ్చు ఫ్యామిలీ అందరూ ఈ వీకెండ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు కానీ మరీ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అయితే లేదు ఇప్పుడే తమ్ముడు నితిన్ తమ్ముడు చూసి వస్తున్నాను అసలు టైటిల్ పెట్టుకున్నందుకు తమ్ముడు అనే టైటిల్ కి పరువు తీశారు నితిన్ గారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యుండి కూడా పక్కన పెట్టేద్దాం ఇది వేణు శ్రీరామ్ ప్రామిస్ కాదు ఇది జనాల పేషెన్స్ టాలీవుడ్ ఫ్యాన్స్ పేషెన్స్ ఇది సినిమా ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా ఉంది చాలా లాగ్ ఉంది సీరియల్ చూస్తున్నట్టు అనిపించింది ఎక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగాలేదు ఎవరి యాక్టింగ్ అంత బాగాలేదు వర్ష బుల్లమ్మ గారి క్యారెక్టర్ అయితే కొంచెం బాగుండింది ఆవిడ యాక్టింగ్ కూడా చాలా బాగుండింది అది ఒప్పుకోవాలి నితిన్ గారు యాక్టింగ్ మనం చెప్పకర్లే నితిన్ గారు ప్రాణం పెడతారు ఈ సినిమాకైనా కూడా కానీ అన్న మీరు పాత సినిమాలు బాగలేదు పోయాయి అని ఎంత బాధపడి ఫ్యాన్స్ ని ఎంత రిక్వెస్ట్ చేసి సినిమా చూడమన్నారు అది వేస్ట్ అన్న నైట్ షోలు నుండే సినిమాలు ఖాళీ అయిపోతాయి దిల్ రాజ్ గారు ఎంత ప్రమోషన్స్ చేశారో సినిమాకి నాకు తెలిసి ఫస్ట్ డే కలెక్షన్స్ కోసం అని చెప్పి అంత ప్రమోషన్లు చేసినట్టున్నారు వాళ్ళకు కూడా క్లారిటీ ఉన్నట్టుంది సినిమా మైనస్ పాయింట్ అన్న సినిమా టైటిల్ ఇంకో పెద్ద మైనస్ పాయింట్ అసలు సినిమాలో లయ గారు ఇంకో పెద్ద మైనస్ పాయింట్ ఆవిడ యాక్టింగ్ అసలు ఒకప్పుడు ఎంత బాగుండిందో లయ గారు యాక్టింగ్ ఈ సినిమాలో మొత్తం ఆవిడ యాక్టింగ్ అనిపించింది నాకు మొత్తం ఓవరాక్షన్ గా అనిపించింది యాక్టింగ్ మర్చిపోయారేమో అన్నట్టు అనిపించింది అన్నా మీరు కన్నపుతో నేను ఇంకోసారి తమ్ముడు చూస్తా కావాలంటే వద్దు కన్నపొద్దు వాళ్ళ పాప కోసం తీసినట్టు అన్న మా మీద పగతో తీసినట్టు అనిపించింది లేకపోతే ఆకి ఆయనకి అక్క చెల్లె ఉన్నట్టున్నారు మరి ఆ అల్ల మీద ప్రేమతో మా మీద పగతో తీశారు అన్నా ఎంసీఏ కాపీ అన్న ఇది అక్కడ అక్క ఇక్కడే అక్కడ ఇక్కడ అక్క అంతే తేడా మిగతా అంతా సేమ్ టు సేమ్ కనీసం నాని కోసం కామెడీ కోసం కొంచెం ఏదో ఒకలాగా చూడొచ్చు ఆ సినిమా ఈ సినిమాలో మాత్రం చూసే అంశాలు ఏం లేవు పోస్ట్ ఇంటర్వెల్లో ఒక చిన్న ఫైట్ సీక్వెన్స్ ఉంది ఒక ఇరవై నిమిషాల వరకు సినిమా బాగుండింది ఇంటర్వెల్ అయిపోయినా ఇరవై నిమిషాలు సినిమా బాగుండింది ఓకే అమ్మయ్య నిలబెట్టాడు సినిమాని అనుకున్న టైంలో మళ్ళా పడుకోబెట్టేశాడు పడుకున్నారు జనాలు లిటరల్లీ ఫోన్లు చూసుకోవడం పడుకోవడం ఇదే ఉంది అని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏందన్నా కాంతారా కేజీఎఫ్ దేవరా మొత్తం కలిపి కొట్టాడు మెయిన్ హీరో సినిమాలో నితిన్ గారే అన్న మెయిన్ హీరోయిన్ అసలు హీరోయిన్ ఎవరు అని చెప్పలేము ఎందుకంటే మూడు లే లేడీ క్యారెక్టర్స్ ఉన్నాయి ఎవరి క్యారెక్టర్ వాళ్ళది అసలు హీరోయిన్ ఉన్నట్టు తీయలేదు సినిమాలో కేవలం నితిన్ మీద లయ గారి మీదనే ఉండే ఫోకస్ అంతే అసలు ఎందుకు చూసానో నాకైతే ఇప్పుడు కూడా బాధేస్తుంది అనవసరంగా మంచి ఫ్రైడే ముందు నాశనం చేసుకున్నానేమో అని దిల్ రాజు గారు కొంచెం చూసుకొని దియ్యాలే సినిమాలు అనిపిస్తుంది ఎందుకంటే వరుసగా దెబ్బలు పడుతున్నాయి ప్రమోషన్ మాత్రం గట్టిగా చేస్తున్నారు ఆయనకు మాత్రం దెబ్బలు పడుతున్నాయి ఆయన ఇచ్చే ప్రమోషన్లు ఎలా ఉన్నాయంటే ఫస్ట్ డే లో ఆయన కలెక్షన్స్ వచ్చేస్తున్నాయి ఆయన సేఫే మేమే మేమే పిచ్చర్లేం ఇక్కడ సినిమాల మీద సినిమాలు చూస్తాము తలకాయలు నొప్పి తెచ్చుకుంటాం అయినా కానీ రేపు ఇంకో సినిమాకి వెళ్తాం నితిన్ గారు మాత్రం మంచిగా చూసి ఆలోచించి ఇంకో సినిమా తీయండి మేము మళ్ళీ చూస్తాము అంతే లైని ఒక మంచి క్యారెక్టర్ లో ఒక సిస్టర్ సెంటిమెంట్ అంటే తోటి క్యారెక్టర్ తన మీద ఉంది లీడ్ రోల్ బేసిక్ గా చెప్పాలంటే ఒక విధంగా చెప్పాలంటే ఇంకా హీరో తర్వాత ఈక్వల్ గా ఉన్న క్యారెక్టర్ అని లయ లేకపోతే అసలు సినిమా కూడా లేదు సో సిస్టర్ సెంటిమెంట్ గా బాగా అనిపించింది తర్వాత నితిన్ సినిమాలు ఇది వరకు చూసుకునే అంటే దీని బిఫోర్ వచ్చిన కంటే చాలా బెటర్ గా ఉంది ఫైట్స్ ఎస్పెషల్లీ చాలా బాగున్నాయి తర్వాత తమ్ముడుగా సెంటిమెంట్ సీన్స్ అవన్నీ చాలా బాగున్నాయి ఇది వరకు చూసుకున్న మనకి త్రో ఇంతకు ముందు రెండు సినిమాలు వచ్చాయి కదా ఆ రెండు సినిమాలు ప్లాప్ కదా దాని మీదకి ఇది చాలా చాలా బాగుంది చాలా బెటర్ గా ఉంది నాకైతే సినిమా నచ్చింది సో థియేటర్ వెళ్ళి చూడండి ఎస్పెషల్ ఏంటంటే సెస్ సెంటిమెంట్ ఒకటి తర్వాత ఫైట్స్ ఈ రెండు మాత్రం చాలా బాగా నితిన్ చేశాడు చాలా మంచి సినిమా ఇది సో ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి నాకైతే సినిమా బాగా నచ్చింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851